నీతి కథల్లో పాము డేగ కథ తెలుసుకుందాము. ఒక డేగ రెక్కలు చాచి ఆకాశములు ఎగురుతూ కింద నేల మీద సాగిపోతున్న పామును చూసింది. అమాంతము రివ్వున కిందికి వచ్చి తన పదునైన కాళ్లతో పామును చిక్కించుకొని తిరిగి అంత వేగంగానూ పైకెగిరింది. పామేమో అంత తెలివి తక్కువది కాదు. ఆ డేగ కాళ్ళకి బాగా చుట్టేసుకుంది. డేగ వదిలించుకునేందుకు ప్రయత్నం చేసిన కొద్దీ పాము మరీ గట్టిగా చుట్టుకోవడంతో వాటి మధ్య యుద్ధం ప్రారంభమైంది. ఆ దారిన అప్పుడు పోతున్న ఒక మోతుబారి, అయ్యో ఇంత తెలివైన డేగ ఎలా చిక్కుకుందో అని జాలిపడి దాన్ని రక్షించడానికి ప్రయత్నించాడు. పాము పట్టు వదలగా డేగ రివ్వున పైకెగిరిపోయింది. పాముకి మట్టుకు కోపం వచ్చింది. అతను భుజాన తగులుచుకున్న తాబేటికాయ నీళ్లలోకి విషం చెంబింది కసిగా. దారిలో అలసి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుందామని ఆ మనిషి నీళ్లు తాగాలని భుజాన ఉన్న తాబేటి కాయని తీసి కింద ఉంచాడు. అది చూసిన డేగ అయ్యో నన్ను రక్షించి తాను మృత్యుపాలు అవుతున్నాడని ఆ నీటికాయను తిరగా తోసింది. నిజమే కదా, ఉపకారికి ఉపకారం చేయడమే ధర్మం కదా.